ఆ నగదు మొత్తాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. నగదుతో పాటు కొన్ని బంగారు ఆభరణాలు, అలాగే కొన్ని ఆర్నమెంట్స్ కూడా సీజ్ చేసినట్లు తెలుస్తుంది. అంటే దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయల ఇటు బడ్జెట్ కు సంబంధించిన ఇటు అధికారులు సీజ్ చేసినట్టు IT అధికారులు సీజ్ చేసినట్టు కూడా తెలుస్తుంది. మనం ఒకసారి విజువల్స్ చూస్తే ఒకరి తర్వాత ఒకరు ఇప్పటి వరకు జరిగినటువంటి బ్యాలెన్స్ షీట్స్లలో ఉన్నటువంటి అవకతవకలు మొత్తాన్ని కూడా గుర్తించినటువంటి IT అధికారులు ఇవన్నింటినీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఒకసారి విజువల్స్లో చూడొచ్చు. విజువల్స్ కూడా వస్తున్నారు. విజువల్స్తో పాటు కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. క్లియర్గా తెలియజేయడం జరిగింది. కొద్దిసేపట్లోనే
ఓపెన్ చేస్తా, ఓపెన్ చేస్తా, ఒక్క నిమిషం, ఓపెన్ చేస్తా. కొంచెం దూరం బయటకు వస్తాం.
Logo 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 logo.
మీరు కొంచెం పక్కకు
అన్న పోనీ బ్యాగ్ తీసుకోరా నాన్న.
కానిస్టేబుల్స్, అలాగే మరొక ఇద్దరు కానిస్టేబుల్స్, మొత్తం నలుగురు సెక్యూరిటీ ఉన్నారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.